అని అంటే వాక్యం అంటా ఉంది, ఈ స్వాతంత్ర్యం మనకు అనుగ్రహించి. ప్రస్తుతానికి మనం ఎక్కడున్నాం? భారతదేశంలో ఉన్నాం. భారతదేశంలో ఉన్నటువంటి మనకు ఇలా మాట్లాడుకునేటువంటి స్వతంత్రత రా వచ్చింది అని అంటే దాని వెనక ఎంతోమంది కష్టార్జితం ఉంది, శ్రమ ఉంది, బాధ ఉంది, ఎన్నో ప్రాణ త్యాగాలు ఉన్నాయి. కాబట్టి ఎవరో పరిపాలిస్తున్నటువంటి ఈ దేశంలో నుండి వారిని వెళ్ళగొట్టి మీరు మీరుగా ఉండండి, మీరు స్వతంత్రంగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి అనేటువంటి ఈ స్వతంత్రాన్ని అనుగ్రహించినటువంటి దాని వెనకాల స్వాతంత్ర సమరయోధుల యొక్క ఎంతో కష్టార్జితమైనటువంటి వారి యొక్క జీవితాలను అర్పణగా పెట్టినటువంటి ఆ కష్టమంతటిని కూడా ఈ యొక్క సంతోషం వెనకాల ఉంది. అయితే ఆ స్వాతంత్ర్యం కోసం పాటుపడినటువంటి మహాత్మా గాంధీ గారు అంటాడు, ఒక మాట అంటాడు, ఏమనంటే ఈ స్వాతంత్రం కంటే కూడా ఏ స్వాతంత్ర్యం, పరాయి దేశపు వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో మనం ఉండి వాళ్ళ కింద చెమటోర్చి కష్టపడి శ్రమపడి వారి కాళ్ళ కింద మగ్గినటువంటి ఈ జీవితాల కంటే ఒక స్వాతంత్రం గురించి నేను ఆలోచన చేస్తున్నాను అంటాడు. ఏంటి ఆ స్వాతంత్ర్యం అని అంటే, ఆడ మనిషట అర్ధరాత్రి వేళ ఒంటరిగా ఎప్పుడైతే నిర్భయంగా వెళ్తుందో అది నిజమైన స్వతంత్రం అని అంటాడు. ఎవరైనా ఈ మాట చెప్పింది ఎవరు? దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఆయనే. ఆ స్వతంత్రం కంటే కూడా ఈ స్వతంత్రం చాలా ప్రాముఖ్యమైనది అని ఎరిగినటువంటి మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి మాటను మనం ఈ మధ్యాహ్నం వింటా ఉన్నాం. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మనిషికి ఆ మనిషికి ఉండేటువంటి స్వతంత్రాన్ని ఎవరు కూడా హరించకూడదు, ఎవరు కూడా దాన్ని చెడగొట్టకూడదు. ఒక మనిషి వస్తూ ఉంది అని అంటే, లేకపోతే వస్తూ ఉన్నాడు అని అంటే, ఆ వ్యక్తి యొక్క స్వతంత్రాన్ని ఎవరు కూడా దాన్ని చెదరగొట్టకూడదు. వారిని చూసి వీరిని చూసి భయపడతా ఉన్నామనంటే ఎక్కడో స్వతంత్రత లోపించింది, ఎక్కడో భయం మనల్ని వెంటాడుతూ ఉంది. అయితే గాంధీ గారు అన్న మాట ఏంటంటే, ఆడ మనిషి అర్ధరాత్రి వేళ ఎప్పుడైతే ఒంటరిగా వస్తుందో, అప్పుడు ఆమె నిర్భయంగా వస్తుందో అది నిజమైన స్వతంత్రం అని చెప్పనే విషయాన్ని ఆయన గమనించాడు. కానీ నేటికి అది ఉందా? ఆ స్వతంత్రాన్ని చూడగలుగుతా ఉన్నామా? భౌతికంగా మన మీద బందీలుగా మన మీద పెత్తనం చేసినటువంటి వారు ఒకవేళ దూరం అయితే దూరం అవ్వచ్చేమో, కానీ మన మధ్యలో పెరిగినటువంటి వారు, మనతో నడుస్తున్నటువంటి వారు మనల్ని స్వతంత్రంగా ఉండనీయకుండా ఎక్కడో చిన్న అలజడి, ఎక్కడో ఒక చిన్న భయం మనిషిని వెంటాడుతూ వేధిస్తూ ఉన్నటువంటి స్వతంత్ర భారతంలో మనం జీవిస్తూ ఉన్నాం. కానీ గాంధీ గారు కోరుకున్నటువంటి స్వతంత్రం ఇంకా వచ్చిందా అని అంటే ఇంకా రాలా. ఒకవేళ వచ్చే పనే కనుకైతే ఎందుకు ఇన్ని అగత్యాలు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ఇన్ని అల్లకల్లోలు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ఇన్ని వై వైషమ్యాలు జరుగుతూ ఉన్నాయి? ఒకరి మధ్యలో, లేకపోతే కులాల మధ్యలో, లేకపోతే మనుషుల మధ్యలో ఎందుకు ఇంత తారతమ్యం ఎందుకు ఏర్పడతా ఉంది? ఎందుకు ఇంత వ్యత్యాసాలు ఏర్పడతా ఉన్నాయి? ఎందుకు ఎడ- ఎడబాటు ఏర్పడతా ఉంది? మన దేశమే కదా, మన మనుషులే కదా, మనవారే కదా అని అనుకోవచ్చు కదా. మనలోనే మనకి వారు వీరు వీరు వారు అనేటువంటి ఒకలాంటి వైషమ్యాలు ఉన్నాయి, ఎడబాట్లు ఉన్నాయి, వ్యతిరేకతలు ఉన్నాయి. అంటే మన స్వతంత్రంలో ఉన్నట్టా లేనట్టా? గాంధీ గారు ఆశించిన స్వతంత్రం వచ్చినట్టా రానట్టా? కానీ ఇట్టి జీవితాల్లో జీవిస్తున్నటువంటి నీవు నేను మనమందరము కూడా అనేక రకాలైనటువంటి ఆటుపోటుల గుండా ప్రయాణం కొనసాగిస్తూ ఉండగా ఎవరో ఒకరు మనకు ధైర్యం చెప్పాలి. ఎవరో ఒకరు మనకి నేనున్నాను అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇవ్వకపోతే ఈ స్వతంత్రాన్ని మనం ఉపయోగించుకోలేము. ఎవరో మన పక్కన ఉండాలి, మనతో ఉండాలి, మన వెన్నంటి ఉండాలి, మనతో పాటు నడవాలి.